హలో మన యూట్యూబ్ ఫ్యామిలీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇలా చూడండి, మన గులాబీ పువ్వులకు రేకులు మొత్తం తీసేశాను. ఈ రేకులు మొత్తం తీసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి మొత్తము ఈ రేకులన్నీ ఇక్కడైతే ఒక ప్లేట్లో మొత్తం ఆరపెట్టేసుకున్నాను. ఇక్కడ ఆరపెట్టినవి కూడా ఉన్నాయి చూడండి. ఇగోండి, ఇలా మొత్తం మనం ఆరపెట్టేసుకొని ఫేస్ ప్యాక్ మాదిరిగా పౌడర్ పెట్ పౌడర్ కొట్టేసి మొత్తం ఫేస్ ప్యాక్లా తయారు చేసుకొని మనం కానీ వారానికి ఒకసారి ఫేస్ ప్యాక్ వేసుకున్నాం అనుకో చాలా బాగుంటుందండి. ఈ పౌడర్లోకి కొంచెం పాలు కలుపుకొని ఫేస్ ప్యాక్ మాదిరిగా వేసేస్తే ఫేస్ చాలా మృదువుగా చాలా బాగుంటుంది, ట్యాన్ రిమూవ్ అవుతుంది, చాలా బాగుంటుంది. అయితే ఒకసారి అయితే ఇలా కూడా ట్రై చేయండి. ఇలా గులాబీ పువ్వులు వచ్చినప్పుడు, ఎక్కువగా వచ్చినప్పుడు వేస్ట్ చేయకుండా ఇలా ఎండబెట్టుకొని ఇలా వాడారనుకో చాలా బాగా ఫేస్కు చాలా బాగా పనిచేస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇగోండి, నేనైతే ఎండ పెట్టేశాను. కానీ అయితే ఎండకైతే ఎండ పెట్టద్దండి. ఒక నేనైతే కొన్నే ఉన్నాయని చెప్పేసి నేను ఇలా ప్లేట్లో ఎండపెట్టాను. ఎక్కువ అయ్యాయనుకో ఒక పేపర్ మీద ఆరేసామనుకో నీట్గా ఆరిపోతాయి. తర్వాత మనమైతే కొద్ది ఒకరోజు ఎండలో పెట్టేసామనుకో పొడి పొడి అయిపోతాయి. ఆకులు ఇలా నలిపేస్తే అయిపోతాయి. తర్వాత మిక్సీ పట్టేసుకొని ఒక బాక్స్లో తీసి పెట్టుకొని నీట్గా అయితే వాడుకోండి. చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ట్రై చేయండి. నేను ఇదివరకు వాడాను, మళ్ళీ ఇప్పుడు అప్పుడు గులాబీ పూలు లేవు, మళ్ళీ వచ్చాయి. మన తోటలో గులాబీ పూలు కాబట్టి ఇంకా మనకి చాలా బాగా పనిచేస్తాయి. ట్రై చేయండి ఒకసారి.